హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ మునగాకు ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంట్లో మునగాకు వండామంటే పిల్లలైతే తినరు కదండి, అది మళ్ళీ పిల్లలకి వేరే కర్రీ అయితే చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ ఒక్క కర్రీతోనే పిల్లలకి పెద్దలకి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి. అంటే తీసుకున్న పదార్థాలతోనే ఒకటి కాదు రెండు కూరలు అన్నమాట. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే త్వరగా కూడా అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నేనైతే ఇక్కడ ములంకూర అయితే తీసుకున్నానండి. ములంకూరని అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఆకు మరి లేతగా ఉండకూడదు, అలాగే బాగా ముదురుగా కూడా ఉండకూడదు. చక్కగా ఇలా ఉంటే అయితే ఆకు సరిపోతుందండి, కూరకి బాగుంటుంది. నేనైతే ఒక పెద్ద గుప్పెడైతే ములమాకు అయితే తీసుకున్నాను. ములంకూర వండుకోవడానికి ఏమేం కావాలో చూద్దామండి. ఒక గ్లాసులో కందిపప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఒక కప్పు నిండా కొబ్బరి, దానికన్నా పెద్ద కప్పు నిండా మునగాకు అయితే తీసుకున్నానండి. మునగాకు కాస్త ఎక్కువే తీసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, నేను పొట్టు ఉన్న వెల్లుల్లి తీసుకున్నాను, దంచుకొని పెట్టుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా ఒక పది వరకు తీసుకున్నాను. ఇప్పుడైతే మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని తాలింపు కోసం సరిపడా నూనె అయితే వేసుకోవాలండి. నూనె అయితే కాస్త ఎక్కువనే వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అవి చిటపటమన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు కూడా అందులో వేసుకొని వేపుకోవాలి దోరగా. ఇప్పుడు అందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత చక్కగా ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుంది. అలాగని మాడిపోకూడదండి, మాడిపోతే వెల్లుల్లి టేస్ట్ మారిపోతుంది. చక్కగా దోరగా ఉంటేనే ఫ్రైలో తినడానికి వెల్లుల్లి కూడా ఎంతో బాగుంటుంది. వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అలాగే ఎండుమిర్చి కూడా ముక్కలుగా చేసుకొని ఆ తాలింపులో వేసుకొని వాటిని కూడా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలండి. తాలింపు మాడకూడదు, మాడితే టేస్ట్ మారిపోతుంది కదా. ఇప్పుడైతే కడిగి శుభ్రం చేసుకున్న మునగాకునైతే తాలింపులో వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా మొత్తం అంతా వేసేసుకోవాలండి. నీరంతా పిండుకొని అప్పుడు వేసుకోవాలి. మునగాకునైతే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అది చిటపటమంటుంది కదా, ఆ చిటపటమంటం ఆగు ఆగే వరకు ఫ్రై చేసుకోవాలి. మునగాకు తినటం వల్ల కళ్ళకి చాలా మంచిదండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కళ్ళ సమస్యలే. ఇదివరకు అయితే పెద్దవారికి మాత్రమే కళ్ళ సమస్యలు ఉండేవండి. ఇప్పుడు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అందరికీ కళ్ళ సమస్యలే. ఈ ఫోన్ విరిగా చూడడం వల్ల కూడా కొంత కళ్ళు చాలా పాడవుతున్నాయి.
కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనం వారానికి రెండు సార్లు అయినా కూడా మునగాకు తింటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మేమైతే విలేజ్లో ఉంటాం కాబట్టి మాకైతే ఎక్కువగా మునగాకు దొరుకుతుంది. మునగాకు ఉదయాన్నే కోసుకొస్తారండి. ఇప్పుడు కోసుకొస్తే అప్పుడే వండుకోవాలంట. మళ్ళీ అది నిద్ర చేయకూడదంట. నిద్ర చేస్తే దాని ఫలితం ఉండదంట, అలా అంటూ ఉంటారు కదా. ఇప్పుడైతే మునగాకు బాగా వేగిపోయిందండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ మునగాకు వల్ల ఎన్ని లాభాలో, అలాగే ఈ మునగాకు కూర వండడం వల్ల కూడా మనకి ఒకే కూరతో రెండు మూడు కూరలు తయారవుతాయి అన్నమాట. ఎలాగో చూడండి. ఇప్పుడు చూడండి, మునగాకు వేగిపోయింది కదా. చాలామంది అయితే ఇలా ఉత్తిగా వేపుకొని కూడా తింటారు, చాలా బాగుంటుంది. అలాగే ఇలా వేగిపోయిన మునగాకి మరి కాస్త టేస్ట్ జోడించాలంటే, మరింత రుచిగా ఉండాలంటే దీనిలో ఒక కప్పుడు కొబ్బరి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా క్వాంటిటీ కూడా పెరుగుతుంది కదండి అందరికీ సరిపోవడానికి. చాలా త్వరగా అయిపోతుందండి. అలాగే చాలా కమ్మగా కూడా ఉంటుంది కర్రీ, చాలా ఇష్టంగా తింటారు అందరూను. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు ఇందులో కప్పుడు కొబ్బరి అయితే వేస్తున్నాను. కొబ్బరి వేసిన తర్వాత కూడా పచ్చిదనం పోవాలి కదండి, ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలితే కారం వేసుకోవచ్చండి, నేనైతే కారం వేసుకోవట్లేదు. ఈ స్టేజ్లో మనమైతే తినేస్తామండి, చక్కగా కమ్మగా ఉంటుంది కాబట్టి. మరి మరి పిల్లలైతే తినమని మారం చేస్తారు కదా, వారి కోసం వేరే కూర వండకుండా చక్కగా తీసుకున్న గ్లాసుడు పప్పుని కడుక్కొని కుక్కర్లో పెట్టుకోండి. శుభ్రంగా నీట్గా అయితే కడుక్కొని ఒక టమాటా, నాలుగు పచ్చిమిరకాయలు అయితే వేసుకొని చక్కగా మనం కుక్కర్లో మెత్తగా అయితే ఉడికించుకోవాలండి పప్పుని. నేనైతే ముందు కూరలో కూడా కారం వేయలేదు కదా, ఎందుకంటే ఇక్కడ పప్పులో కూడా పచ్చిమిరకాయలు, అక్కడ తాలింపులో ఎండుమిరగాయలు తీసుకున్నాను కాబట్టి నేను పెద్దగా కారం అయితే వాడుకోలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఆయిల్ వేసుకొని పప్పుని ఉడికించుకోవాలి. ఇదంతా కాకుండా మొత్తం అంతా కలిపి పెట్టుకోవచ్చు కదా అనుకుంటారేమో, అలా కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కానీ మరి ఇలా చేస్తే మన పిల్లలు తినరు. పప్పు వేస్తే పెద్దవాళ్ళు కూడా చాలామంది పప్పు తినరు కదండి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే. సో అందుకని ఒక్క కూరతోనే మనం చక్కగా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇలా రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చక్కగా పప్పు అయితే ఉడికిపోయింది కదండి. ఇలా పప్పు గుత్తితో చక్కగా మెత్తగా మెదిపేసుకొని పెద్దవాళ్ళకి తీసివేసిన తర్వాత మనం పిల్లలకు చక్కగా పప్పు ఇలా కలుపుకొని వారికి చక్కగా బాక్సుల్లో పెట్టుకుంటే చాలా అయితే టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ మరీ పప్పు బాగా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని కలుపుకోండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా కనుక చేసుకుంటే రెండు కూరలు వండాల్సిన శ్రమ అయితే తప్పుతుంది కదా. వారానికి రెండు సార్లు అయినా మునగాకు కూరలు తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విలేజ్ వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.